Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతి నగరం నియోజకవర్గం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా స్వర్గీయ శ్రీ కొండపల్లి పైడితల్లి నాయుడు గారి గృహంలో మన ఉమ్మడి అభ్యర్థి శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు, శ్రీ కొండపల్లి కొండలరావు గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొండపల్లి భాస్కర్ నాయుడు, పార్టీ సీనియర్ నాయకులు రొంగలి కృష్ణ గారు, అల్లు విజయ్ కుమార్ గారు మరియు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో పుష్పాంజలి ఘటించడమైంది.
ఎన్టీఆర్ గారి నూట ఒకటో జన్మదిన వేడుకలు గజపతినగరం పార్టీ ఆఫీస్లో జరుపుకోవడం జరిగింది. గజపతినగరం నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ రావడం చాలా సంతోషకరమైనది. ఈరోజు ఆయన పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడం, పార్టీ తలకు ఐక్యత చూపిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన పుట్టిన పుట్టినరోజు వేడుకల్లో పాల్ పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి ఈరోజు ఆయన గురించి చెప్పుకుంటే చాలా విషయాలు చెప్పుకోవాలి. తెలుగు తెలుగువాడి ఔన్నత్యం, తెలుగువాడు గొప్పతనం చాటి చెప్పిన మనిషి. దేశంలోని తెలుగువాడు అనేవాడు ఉన్నాడంటే కేవలం చంద్ర ఎన్టీఆర్ గారి తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే తెలుగు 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 రాష్ట్రం, తెలుగు ప్రజలు ఉన్నారనే ఉనికిని యావత్ దేశాన్ని పరిచయం చేసిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నాం అంటే చాలా సంతోషకరమైన విషయాన్ని భావిస్తూ విచ్చేసిన అందరు కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.